తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చిన భూభారతి చట్టం రైతులకు మరింత లబ్ధి చేకూర్చే విధంగా అమల్లోకి వచ్చింది. నిన్నటి నుంచి వచ్చే నెల 20 వరకు గ్రామాల్లోకి రెవెన్యూ అధికారులు వెళ్లి భూ సంబంధిత సమస్యలపై దరఖాస్తులు స్వీకరించనున్నారు. రెవెన్యూ సదస్సు ప్రారంభోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగుమాడు గ్రామంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావులతో కలిసి హాజరయ్యారు. కొత్తగా ఏర్పాటు చేస్తున్న రెవెన్యూ చట్టం కోసం ఈ అవగాహన సదస్సులు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. భూభారతి రెవెన్యూ సదస్సులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్యామ్ సుందర్ అందిస్తారు. శ్యామ్ సుందర్, చెప్పండి, భూభారతి రెవెన్యూ సదస్సులో ఏ సమస్యలను పరిష్కరించనున్నారు?
కొత్తగా తెలంగాణలో రెవెన్యూ చట్టం వచ్చింది. పలు ప్రజల వద్దకే రెవెన్యూ అనే నినాదంతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన భూభారతి చట్టం రైతుల సమస్యల పరిష్కారం దిశగా కార్యాచరణ చేపట్టింది. అదే రైతులు ఇంతకుముందు కార్యాలయానికి వెళ్ళి తమ సమస్యల పరిష్కారం కోసం వెళ్ళేవారు. ఇప్పుడు ఆ విధంగా కాకుండా సర్వేయర్లు, ఇన్స్పెక్టర్లు నేరుగా రైతుల వద్దకు వెళ్ళి దరఖాస్తులు స్వీకరించి వాళ్ళ వివరాలను సేకరిస్తున్నారు. అంటే ఈ భూభారతి చట్టం వల్ల గతంలో రైతులు ఎదుర్కొన్న సమస్యలు కానివ్వండి, వివాదాలు కానివ్వండి, అంటే దాన్ని పూర్తిగా పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. గతంలో ధరలను ఏర్పాటు చేసిన 33 మాడ్యూల్స్ తో అంటే అన్యాయం జరిగింది, రైతులకు అన్యాయం జరిగింది, వివాదాలు ఏర్పడ్డాయి, అంటే లక్షల ఎకరాలు కూడా అన్యాక్రాంతమయ్యాయి. కాబట్టి ఆ విధంగా కాకుండా ఈ ప్రభుత్వం పారదర్శకంగా పనిచేసే దిశగా ఈ చట్టాన్ని తీసుకువచ్చింది. అదే విధంగా మనకు ఏ విధంగా అయితే ఆధార్ కార్డు ఇచ్చారో, అంటే భారత ప్రభుత్వం ఆధార్ కార్డు ఇచ్చారో, భూధార్ కార్డును కూడా రూపొందించబోతున్నారు. అదే విధంగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ భూభారతి వల్ల రైతులకు మరింత లబ్ధి చేకూరడమే కాకుండా ధరణిలో తలెత్తిన సమస్యలు కూడా పరిష్కరించేందుకు రైతుల దగ్గరికే నేరుగా వెళ్తున్నారు. సో రైతులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈ వీటి సమస్యకు పరిష్కారం అవుతుంది. మరో విషయం ఏంటంటే గతంలో మ్యాప్లకు ప్లస్ రికార్డులలో చాలా అంతరాలు ఉండేవి, అది వ్యత్యాసాలు ఉండేవి. ఆ వ్యత్యాసాలతో కొనుగోలుదారులకు, అమ్మకందారులకు చాలా ఇబ్బందులు పాలేవారు. ఆ ఇబ్బందులు తొలగించడానికి ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని కూడా ప్రభుత్వం వెల్లడిస్తుంది.
శ్యామ్,
ఈ నెల 3వ
సదస్సులో తెలుసుకున్న భూ సంబంధిత సమస్యల పరిష్కారానికి ఎన్ని రోజుల సమయం పట్టొచ్చు?
అదే ఈ నెల 3వ తేదీన ప్రారంభమైన ఈ రెవెన్యూ సదస్సులు ఈ నెల 20 తేదీ వరకు కొనసాగుతుంది. ఈ సదస్సులో భాగంగా రైతులకు వారు ఎదుర్కొంటున్న సమస్యలపై పూర్తి అవగాహన కల్పించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అదే సన్నాహాలు చేయడమే కాకుండా సర్వేలు అంటే భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిన సమయంలో పైలట్ ప్రాజెక్ట్ లో భాగంగా 2 నెలల క్రితం ప్రారంభించిన తొలి మలి దశలో కూడా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వాళ్ళు దరఖాస్తులు స్వీకరించి సేకరించి వాళ్ళ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేశారు. కాబట్టి అది విజయవంతం కావడంతో రాష్ట్రంలో అన్ని మండలాల్లో కూడా ఇదే కార్యాచరణ తీసుకొస్తున్నారు. ఈ 3వ తేదీ నుండి 20 తేదీ వరకు ఏర్పరిచిన రెవెన్యూ సదస్సు పూర్తిగా రైతులకు అవగాహన కల్పించే దిశగా రాష్ట్రం మొత్తంగా ముమ్మరంగా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి.
శ్యామ్, ఈ సదస్సులో రైతుల నుంచి ప్రధానంగా ఏ ఏ సమస్యలు తలెత్తాయి?
అంటే ప్రధానంగా సమస్యలు ఏ విధంగా అంటే మ్యాప్ లో ఒక విధంగా ఉండేది, రికార్డ్స్ లో ఒక విధంగా ఉండేది. అమ్మేప్పుడు కానీ కొనేప్పుడు కానీ రైతుల సమస్యలు ఏర్పడేది. అయితే గతంలో ధరలు ఉన్నప్పుడు 33 మాడ్యూల్స్ ఉండేవి. ఆ మాడ్యూల్స్ లో ప్రకారం కూడా అది దరఖాస్తు చేసినప్పుడు తిరస్కరణకు గురయ్యేది, సమస్యల పరిష్కారం కాకుండా మరింత జటిలతరంగా ఉండేది. ఆ జటిలతరాన్ని ఇప్పుడు సులభతరంగా సరళంగా చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ తొలి మలి దశలో పైలట్ ప్రాజెక్టు కూడా విజయవంతం కావడంతో ఇదే కార్యాచరణను ముందుకు ప్రభుత్వం తీసుకెళ్తుంది. అయితే ఆగస్టు 15 లోపు కూడా అంటే ఒక టార్గెట్ నియమించుకున్నారు ప్రభుత్వం కూడా. రాబోయే ఆగస్టు 15 లోపు కూడా పూర్తి సమస్యల పరిష్కరించే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి కూడా ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు.
Okay Shyam, thank you.